హలో అండి. ఇంకా మేడం మీరు ఇద్దరు భార్యాభర్తలని కొబ్బరి బొండాలు అమ్మే అతనైతే రిషికి మైండ్ పోయే విషయం అయితే చెబుతాడు. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వసుధారకైతే ఇంకా దెబ్బ తగ్గిపోవడంతో రిషి అయితే మేడం మనం వెళ్దామా ఇంటికి అని చెప్పేసి రిషి అంటాడు. సరే సరే వెళ్దాం పదండి అని వసుధార అంటుంది. ఇంక రిషి నేను రిషి నేను ఒప్పుకోవడంతో ఇంకా రిషి ఇంకా రంగా మరదలుగా ఉన్న తనైతే చాలా ఫీల్ అవుతుంది. బావేంటి ఇలా చేస్తున్నాడు అమ్మమ్మ, అసలు బావ ఇలా చేస్తాడని నేను అనుకోలేదు, మా నా బావ తను భర్త అని చెప్పి తనతో పాటు వెళ్ళటం ఏంటి అని చెప్పేసి తన అమ్మమ్మనైతే నిలదీస్తూ ఉంటుంది. ఎందుకే నువ్వు అంతా గోల చేస్తున్నావు, అసలు బావ ఏం చేసినా కానీ మంచిగా చేస్తాడు కదా, చూద్దాం ఉండు బావ ఏం చేయబోతున్నాడో అని చెప్పేసి ఇంకా తన అమ్మమ్మ అయితే చెప్తూ ఉంటుంది. రిషి అయితే ఇంకా వసుధారని ఆటో ఎక్కించుకొని తీసుకెళ్తాడు. రిషి సార్, మీరు నా రిషి సార్ అని తెలిసినాక మళ్ళీ మీరు ఈ ఆటో నడపటం అవసరమా చెప్పండి సార్ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది వసుధార. లేదు లేదు మేడం, ఇప్పుడు నేను ఆటోలోనే మిమ్మల్ని తీసుకెళ్తాను పదండి అని చెప్పేసి ఆటో తీ ఆటోలో తీసుకెళ్ళి రిషి అయితే ఒక చాట వదిలిపెడతాడు. ఒక చాట వదిలిపెట్టడంతో ఏంటి సార్ ఇక్కడ వదిలిపెట్టారంటే, చూడండి మేడం అక్కడ మీతో ఆర్గ్యుమెంట్స్ ఎందుకులే అని చెప్పేసి నేను మీతో డిస్కషన్ చేయలేదు, మీరు నేను భార్యాభర్తలం కాదు, నా పేరు రంగా, నా పేరు రిషి అని మీరు మీరు భ్రమపడితే ఎలా, నేను వెళ్తున్నాను మేడం అని రిషి వెళ్ళబోతాడు. ఇంకా రిషి సార్ రిషి సార్ అని వసుధార ఆటో వెంట పరిగెత్తుతూ ఉంటుంది. అయితే ఆటో వెంట పరిగెత్తుతూ ఉండగా ఇంకా కొంతమంది రౌడీలు అయితే వసుధారని చూసి, రే అదిగోరా ఆ రోజు తప్పించుకుంది కదా మన చేత్తో, పదండి పట్టుకుందాం అని చెప్పి అనగానే ఇంకా వసుధార ఆ రౌడీని చూసి పరిగెత్తుతూ ఉంటుంది. ఇంకా అద్దంలో ఆటో అద్దంలో రంగాకైతే వసుధార పరిగెత్తడం, వసుధార వెనక రౌడీలు పరిగెత్తడం చూసి రంగా ఆటో ఆపుతాడు. ఎక్కడ మేడం అని చెప్పి వసుధారని ఆటో ఎక్కించుకొని తీసుకెళ్తాడు. ఇంకా రౌడీలు ఆటో వెంట పరిగెత్తుతూ ఉండగా వసుధార అయితే చిక్కదు, రంగా చిక్కడు. ఇద్దరైతే ఒక కొబ్బరి బొండాల దగ్గర ఆగుతారు. మేడం మీరు కొంచెం రిలాక్స్ అవ్వండి, ఇదిగో దిగండి, ఇక్కడ కొబ్బరి బొండాలు తాగండి అని చెప్పేసి ఒక్కొక్క కొబ్బరి బొండాలు అమ్మే అతని దగ్గర అయితే దింపుతాడు రిషి. ఇంకా కొబ్బరి బొండ కొట్టయ్యా అని చెప్పి అనగానే, సార్ మీరా, ఎలా ఉన్నారు మేడం, బాగున్నారా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా రంగా అయితే షాక్ అయిపోతాడు. నేను ఏదో మీకు ఇదివరకే తెలిసిన వాళ్ళలాగా నన్ను పలకరిస్తున్నారు, నేను ఇదివరకు మీకు తెలుసా అని చెప్పేసి రంగా అంటుంటే, మీరు నాకు తెలియపోవటం ఏంటి సార్, మీరు మేడం ఎప్పుడు నా దగ్గరకు వచ్చి కొబ్బరి బొండ తాగుతూ ఉండేవాళ్ళు, గుర్తుపట్టలేదా? ఒకసారి మేడం కొబ్బరి బొండ ఎక్కడి నుంచి వచ్చింది, దానివల్ల ఉపయోగాలు ఏంటి అని మీతో చెప్పడం నేను కూడా విన్నాను సార్. మీరు నన్ను గుర్తుపట్టకపోయినా నేను మిమ్మల్ని బాగా గుర్తుపెట్టుకున్నాను అనగానే వసుధార ఇంకా ఆనందపడుతూ ఉంటుంది. చూసారా సార్, మన ఇద్దరం భార్యాభర్తలు అని కొబ్బరి బొండాలు అతను కూడా చెప్తున్నారు. మరి మీకెందుకు సార్ నేను మీ భార్యని కాదనిపిస్తుంది? మీ పేరు రంగా కాదు సార్, మీ పేరు రిషి అని వసుధార అంటూ ఉంటుంది. ఇంకా కొబ్బరి బొండాలు అతను చెప్పడంతో రిషి కూడా తన మనసులో మాట అయితే మార్చుకుంటూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే కథలు ఇంకేం జరుగుతుందో మరి ఏంటనేది. సో ఇక్కడ ఉన్న రెడ్ పువ్వు అయితే చూశారు కదా.